ఎక్కువగా అవుటర్ స్టేట్ నుంచి ఎక్కువగా వస్తున్నారు సార్. జ్ఞానపురం దగ్గర మరీ టూ మచ్గా ఉంటుంది. అవుటర్ స్టేట్ నుంచి చాలా ఎక్కువ మంది వస్తున్నారు అది.
ఇప్పుడు ఒక వినూత్నమైన ప్రయత్నం మనం మొదలు పెట్టాము.
సార్.
మన ఇన్స్పెక్టర్ PCR గారి ఆధ్వర్యంలో ఈ వ్యాగబండ్స్ని, ఈ బెగర్స్ని మేము తర్వాత నెక్స్ట్ హిజ్రాస్ని కూడా ఆధార్ ఎన్రోల్మెంట్ కోసం తీసుకెళ్తాం.
సార్
అక్కడ రెండు పనులు జరుగుతాయి. మన దేశంలో ట్రాన్స్ మెన్ కానీ ట్రాన్స్ విమెన్, ట్రాన్స్జెండర్, హిజ్రా కమ్యూనిటీ చాలామంది చూస్తే నవ్వుతారండి. వాళ్ళు వివక్ష ప్రతిరోజు ఎదురవుతారండి. నేను నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ అందరికీ ఇచ్చాము. నాకు రెగ్యులర్గా ఫోన్స్ వస్తాయి. హనుమంత్ బాగా జంక్షన్లో, ఇంకా వేరే ట్రాఫిక్ జంక్షన్లో బండి ఆపి బస్ ఎక్కి బలవంతంగా డబ్బు వసూలు చేస్తున్నారండి. నేను చాలాసేపు ఆలోచించాను, ట్రాన్స్ మెన్, ట్రాన్స్ విమెన్ ఇలా చేయకుండా ఉండాలంటే వాళ్లకు మర్యాదగా బతకడానికి, మర్యాదగా సంపాదించడానికి ఏదో ఒక మార్గం చూపెట్టాలి. అందుకే ఇది మూడో మీటింగ్. ఇంతకుముందు ఫస్ట్ సంబంధించిన ఎన్జిఓస్తో మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత నెక్స్ట్ మీటింగ్ హిజ్రాస్కి, ఈ ట్రాన్స్జెండర్స్కి గురువులు ఉంటారండి. ఆ గురువులను పిలిపించి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈరోజు దాదాపు 160 మంది హిజ్రాస్ స్వయం వచ్చారండి. సో వాళ్ళతో మేము ముఖాముఖి డిస్కషన్ చేశాము. వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, వాళ్లకు పెన్షన్ రావట్లేదు, ఇల్లు రావట్లేదు, ఎక్కడైనా పోయి అకామిడేషన్ అడిగితే ప్రజలు వివక్ష చూపెడుతూ ఇల్లు అకామిడేషన్ ఇవ్వట్లేదు, ప్రజలు గౌరవం ఇవ్వట్లేదు, వాళ్లకు సంపాదించడానికి వేరే మార్గం లేక కొందరు ప్రాస్టిట్యూషన్ లాంటి పనులు కూడా చేస్తున్నారు. సో ఈరోజు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. మా ఫోన్ నంబర్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు హామీ ఇచ్చారు, 100% హిజ్రాస్ మన నగరంలో గౌరవంగా బతుకుతారు, చట్ట విరుద్ధమైన పని ఎవరు చేయరు, ఎవరైనా చేస్తే వాళ్ళే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, లేకపోతే వాళ్ళే పట్టిస్తారు.
100% హిజ్రాస్ మర్యాదగా బతకడానికి ఈ రోజు నుండి ప్రయత్నం చేస్తారు. మేము కూడా చెప్పాము, హిజ్రాస్ ట్రాన్స్జెండర్కి హెల్ప్ చేయడానికి చాలా ఎన్జిఓస్ పనిచేస్తున్నారు మన రాష్ట్రంలో, మన నగరంలో, మన దేశంలో, వేరే రాష్ట్రంలో. మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం, అందరినీ పిలిపించి వాళ్లకు ఫస్ట్ మేము సర్వే చేస్తున్నాం. ప్రతి హిజ్రా, ప్రతి ట్రాన్స్జెండర్ మ్యాన్ కానీ విమెన్, ట్రాన్స్ మ్యాన్ కానీ ట్రాన్స్ విమెన్ ఎంతవరకు చదివారు, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎంతవరకు ఎక్స్పీరియన్స్ అండ్ ఏం చేయడానికి ఇష్టం ఉంది. అనుకోండి వంట చేయడానికి ఇష్టం, టైలరింగ్ చేయడానికి ఇష్టం, లేకపోతే ఏదైనా ప్లంబింగ్, ఏదైనా ఎలక్ట్రీషియన్ జాబ్ ఏదైనా చేయడానికి ఇష్టం ఉందా లేదా అడుగుతాం. స్కిల్లింగ్ అవసరం ఉంటే స్కిల్లింగ్ ఏర్పాటు చేయడం, తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, లేకపోతే వేరే కంపెనీలో చాలా కంపెనీస్ని పిలిపించి హిజ్రాస్ కోసం ఒక సెపరేట్ జాబ్ మేళా పెట్టి వాళ్లకు ఉద్యోగం కల్పించడం. ముఖ్యంగా మనం ఈరోజు ఏం చెప్పామంటే, పోలీస్, ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ మనం ఒకే కుటుంబం. మనం కమ్యూనిటీస్కి మర్యాదపూర్వకంగా బతకడానికి మార్గాలు చూపెట్టడానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాం. ఫస్ట్ స్టెప్ వచ్చేసి సర్వే. అటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు, వాళ్లకు ఏ క్వాలిఫికేషన్ ఉంది, ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్లకు ఏం కావాలి, ఏం కోరిక, అది ఫైనలైజ్ చేసిన తర్వాత డిఫరెంట్ కంపెనీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ప్లేస్మెంట్ ఇవ్వడం, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఏర్పాటు చేయడం, అది చేస్తున్నాం. ఈ నాలుగు కమ్యూనిటీస్ మీద మేము ఫోకస్ పెడుతున్నాం. ఈ నాలుగు కమ్యూనిటీస్ని మేము రిఫార్మ్ చేయగలిగితే వైజాగ్ నగరం మన దేశం కాకుండా మన ప్రపంచంలో ఒక రోల్ మోడల్ సిటీగా నిలిచిపోతుందని నేను ఆశిస్తున్నాను.
ఎక్కువగా అవుటర్ స్టేట్ నుంచి ఎక్కువగా వస్తున్నారు సార్. జ్ఞానపురం దగ్గర మరీ టూ మచ్గా ఉంటుంది. అవుటర్ స్టేట్ నుంచి చాలా ఎక్కువ మంది వస్తున్నారు అది.
ఇప్పుడు ఒక వినూత్నమైన ప్రయత్నం మనం మొదలు పెట్టాము.
సార్.
మన ఇన్స్పెక్టర్ PCR గారి అధీనంలో ఈ వ్యాగబండ్స్ని, ఈ బెగర్స్ని మేము తర్వాత నెక్స్ట్ హిజ్రాస్ని కూడా ఆధార్ ఎన్రోల్మెంట్ కోసం తీసుకెళ్తాం.
సార్.
అక్కడ రెండు పనులు జరుగుతాయి. ఒకవేళ ఆల్రెడీ ఆధార్ ఎన్రోల్మెంట్ చేసి ఉంటే ఆ పాత ఆధార్ డీటెయిల్స్ మాకు వస్తాయి. అప్పుడు మనకు తెలుస్తుంది వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ ఉంది. అప్పుడు అనుకోండి బీహార్ నుండి వచ్చారండి, కేరళ నుండి వచ్చారండి, జమ్మూ కాశ్మీర్ నుండి వచ్చారండి, వాళ్ళు చెప్పడం లేదు, లేకపోతే వాళ్ళు మార్చిపోయారు. ఆ ఫ్యామిలీతో మేము యూనైట్ చేస్తాం, రీయూనైట్ చేస్తాం, వ్యాగబండ్ కానీ బేగర్ కానీ అట్లా. రెండు వచ్చేసి ఈ ఆధార్ కార్డు ఉంటే వాళ్లకు పెన్షన్ కానీ ఇల్లు కానీ, రకరకాల గవర్నమెంట్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఏమి రావట్లేదు. సో ఈ అన్ని చేయబోతున్నాం స్టెప్ బై స్టెప్. అన్ని మేము ఇప్పుడు పబ్లిక్ దగ్గరికి రావట్లేదు, ప్రెస్ దగ్గరికి రావట్లేదు. ఈ అన్ని ప్రయత్నాలు విజయవంతం అయిన తర్వాత ప్రెస్ దగ్గరికి వస్తామని మేము ఇంతవరకు ఆగాము. సో వన్ బై వన్ రెగ్యులర్గా మా ప్రయత్నం జరుగుతుంది. ఫలితం వచ్చిన తర్వాత మీరే చూస్తారండి, పెనుమార్పు వస్తుంది వైజాగ్ నగరంలో. ఒక రోల్ మోడల్ సిటీగా, నగరంగా మన ప్రపంచంలో వైజాగ్ సిటీ నిలిచిపోతుంది.
మీరు చేస్తామో 100% అవుతుంది సార్, డెఫినెట్గా అవుతుంది అది.
మేము ప్రయత్నం చేస్తున్నాం.
100% సార్ ఇది.
సార్, మార్నింగ్ నుంచి ఒక